ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనం. నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును. ఈరోజు యేసయ్య చెప్పిన మాట విలువైన మూట. ఆయన మాటను మన హృదయంలో పెట్టుకుంటే యేసయ్య మన అతి పరిస్థితులన్నీ అధిగమించగలడు. మన హృదయంలో పాపదోషాన్ని, కల్మషాన్ని యేసు రక్తంతో కడిగి మనల్ని పవిత్రపరిచి, పరిశుద్ధపరిచి అభిషేకంతో నింపాడు. ఆయన తన ప్రాణమే ఇచ్చి మనల్ని బహుగా ఫలించాలని, ఫలభరితమైన జీవితాన్ని జీవించాలని మనల్ని ప్రేమతో ఆయన ఆహ్వానిస్తున్నాడు. దా బిడ్డ, మాతో ఉండు, నువ్వు మంచి చెయ్యి, సత్యమే నువ్వు మాట్లాడాలి అని ఆయన చెప్పిన మాటల్ని మనం వింటే ఆయనతో యుగ యుగాలు జీవిస్తాం. ఆయనకిలాగా మనము కూడా అనేక మంది రక్షణలోకి నడిపిస్తాం. హెబ్రీ 5వ అధ్యాయము 7వ వచనము. శరీరధారి అయ్యున్న దినముల్లో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షించు అని రక్షించగల వానికి ప్రార్థనలు యోచనలు సమర్పించు చుండెను. భయభక్తులు కలిగి ఆయన జీవించాడు. కన్నీళ్లతోనూ మహా రోదనతోనూ తాను జీవించాడు. ఆయన శరీరధారి అయినప్పుడు కన్నీటి ప్రార్థన దేవుడికి విలువైంది. ఆయన ఒక బుడ్డిలో నీ జీవితాన్ని నూరి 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 ఒక బుడ్డిలో ఉంచుతాడు. నిండినప్పుడు అది పగిలి అది విస్తరిస్తుంది, అభివృద్ధి అవుతుంది. నాయందు నేను ఎవరి యందు ఉందును, ఎవడు నా యందు ఉందును, వాడు బహుగా ఫలించును. యేసయ్య మన హృదయంలో ఉంటే మనం ఫలిస్తాం. ఫలభరితమైన జీవితాన్ని మనం చూస్తాం. ఫలించాలి అని ఆశ ఉంటే యేసయ్య ప్రార్థన చేయాలి. ప్రభువులకు ప్రభు అయిన, రాజులకు రాజు అయిన కన్నీళ్లతోనూ రోదనతోనూ మహారోదన. ఎందుకంటే నరకం అనేది ఉంది, ఆ నరకంలో ఎవరు వెళ్ళకూడదని ఆశ. అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన ఆశ. ఆయన ఆశపడుతున్నాడు. ఆయనకిలాగా జీవించాలంటున్నాడు. ఆయన రూపంలోకి మీరు రావాలంటున్నాడు. ఆయన స్వరూపంలోకి మీరు ఉండాలంటున్నాడు. ఆయన పరిస్థితుల్ని మార్చేవాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చినవాడు. యెరికో గోడల్ని కూలిపోని అద్భుత కార్యాలు, సూచక క్రియలు, ఆశ్చర్య కార్యాలు చేసేవాడు. ఈరోజు ఆయన పొందిన గాయముల చేత మనకి స్వస్థత కలుగుచున్నది. స్వస్థత కావాలి మనకి ప్రతి విషయంలోనూ. శరీరంలో ఏ పార్ట్లో మనకి నొప్పి, బాధ ఉన్నా స్వస్థత కావాలి. అది యేసయ్య వల్లనే. యేసయ్య స్వస్థ పరుస్తాడు. అవమానాలు మనకి ఉంటాయి. ఎప్పుడు? కన్నీళ్లతోనూ రోదనతోనూ నువ్వు జీవించినప్పుడు. తను మరణము నుండి రక్షించుమని వానికి ప్రార్థనలు, విజ్ఞాపనలు, యోచనలు నీ హృదయంలో ఉన్న ప్రతి ఒక్క అణు అణువు ఆయనకి తెలియజేయాలి అంటే కన్నీళ్లతోనూ రోదనతోనూ నువ్వు నిండుకుని ఉండాలి. సత్యం వైపు నడవాలి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నటన జీవితము జీవించకూడదు. సాగులు చెప్పకూడదు. నీ వ్యక్తిగత బలహీనత, ఎంత బలహీనుడమైనా సరే నిన్ను బలపరుస్తాడు. ఆయన నిన్ను పవిత్రంగా చేశాడు. నీ హృదయాన్ని పరిశుద్ధపరిచాడు, పవిత్రపరిచాడు. నిన్ను స్వస్థపరచాలని, నీలో ఉన్న ఏ రోగమైనా సరే శుద్ధి చేయాలని ఆయన వాక్యము మన హృదయంలో విత్తినప్పుడు అది లోతైన వాక్యము కావాలి. లోతుగా వెళ్ళి దాన్ని పరిశీలించేసి హృదయంలో దాచుకుంటే మీరు ఫలిస్తారు, మీరు ఫలాలు చూస్తారు. మీ హృదయం పరిశుద్ధంగా ఉండాలంటే దేవుని పాదాలు పట్టుకుని ఆయన్ని దినదినము ఆయన సన్నిధిలో గోజాడినప్పుడు, కన్నీళ్లతోనూ మహారోదనతోనూ మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు తన మరణము నుండి రక్షించువానికి రక్షణ నోటితో ఒప్పుకుని హృదయమందు విశ్వసించుట వలన కలుగుతుందంట. ఏంటి? యేసుక్రీస్తు మృతులో నుండి లేచాడనే నమ్మాలంట, సంపూర్ణంగా నమ్మాలంట. ఆయన ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు, ఆయన పరిశుద్ధుడు, ఆయన దేవుడు అని నమ్మాలంట. ఈరోజు తాను శరీరధారిగా ఉన్నప్పుడు ఎలా జీవించాడో మనం కూడా అలాగా జీవించడానికి అవకాశం ఉంది. అవకాశాన్ని పోగొట్టుకోకండి, పరిశుద్ధులుగా జీవించండి. ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన వాడై మెల్కీసెదెకు క్రమములో చేరిన ప్రధాన యాజకుడి చేత పిలువబడుతూ తన విధేయులైన వారిని నిత్య రక్షణలోకి, తనకు విధేయులైన వారికి నిత్య రక్షణలోకి నడిపించాడంట. తన్ను మరణము నుండి రక్షించగల వారికి ప్రార్థనలు యోచనలు చేశాడు. బహుగా ఫలించాలంటే కన్నీళ్లతోనూ మహారోదనతోనూ ఆయన స్తుతించాలి, ఆయన ఆరాధించాలి. ఇది అంతా కూడా ఆర్థిక వ్యవస్థ మీద ఆధారపడింది. ఎక్కడ నిన్ను బ్రేక్ చేస్తాడంటే ఆర్థిక వ్యవస్థ. భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడలే, భూమి యందు ఏం బంధిస్తావో పరమందు బంధించబడలే. మనం ఏం చేస్తున్నామో పరలోకంలో అందరూ చూస్తున్నారండి. ఒక ఆత్మ రక్షించబడాలంటే నువ్వు ఇక్కడ శాసించాలి. శాసిస్తే శాసనము అమలవుతుంది ఆత్మల వర్షము. నువ్వు శాసిస్తే శాసనము అమలవుతుంది ఆత్మల వర్షము. నువ్వు ఏమి మాట్లాడలేదనుకో, కన్నీళ్లతోనూ రోదనతోనూ తన మరణం నుండి రక్షించమని కానీ ప్రార్థనలు యోచనలు సమర్పించిన యేసయ్యలాగా నువ్వు జీవించాలని ఆశపడుతున్నాడు. యేసు క్రీస్తులాగా నువ్వు జీవించాలని ఆశపడుతున్నాడు. యేసు స్వరూపంలోకి నువ్వు రావాలని ఆశపడుతున్నాడు. యేసయ్య పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధుడుగా ఉండాలని ఆశపడుతున్నాడు. ఆయన ఆశపడినట్టు నువ్వు జీవించినట్లయితే ప్రతి ఒక్కరి హృదయాల్ని ఆయన కడుగుతున్నాడు, పవిత్రపరుస్తున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు.
ఈ వ్యక్తిగత బలహీనతలు పక్కన పెట్టు. నువ్వు ఎంత బలహీనుడైనా సరే, నీకు ఎంత రోగం ఉన్నా సరే స్వస్థత చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆర్థిక వ్యవస్థను బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే నీ ఆలోచన, నీ గురి ఎప్పుడు కూడా దేవుడి వైపు ఉండాలి. దేవుని వైపు నువ్వు గురి గమ్యము కలిగి జీవించినప్పుడు నిన్ను పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. గాయాలు, లోతైన గాయాలు, నీ సాక్ష్యం ఏమిటి? సాక్ష్యం కలిగి జీవించు. బహుగా ఫలించాలంటే సాక్ష్యం కలిగి జీవించాలి. నీకేం చెప్పాడు దేవుడు? నీకేం చెప్పాడో దాన్ని ఫలభరితమయ్యేలాగా గురి వైపుకే నడు, గురి కలిగి జీవించు, పరిశుద్ధంగా జీవించు, పవిత్రంగా జీవించు, సత్యము కలిగి జీవించు. నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే, అప్పుడు ఐగుప్తీయులు ఎటు ఫోర్స్ లేదు, తన జీవితంలో ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసేసాడు దేవుడు. నీకు ఎటు దారి లేనప్పుడు దేవుడు నిన్ను తన ఒడిలో చేర్చుకుంటాడు. అద్భుతమైన దారి చూపిస్తాడు, అద్భుతమైన ఫౌండేషన్ వేస్తాడు, అద్భుతమైన సూచక క్రియలతో నిన్ను నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడా, ఆయన కుమారుడయ్యుండి తాను పొందిన శ్రమల వలన మనం విధేయత నేర్చుకున్నామయ్యా. నీతిమంతులు సభలో పాపులు లేరు అయ్యా. అయ్యా, రోదనతోనూ కన్నీళ్లతోనూ మమ్మల్ని మరణం నుండి రక్షించగల వారిని ప్రార్థనలు యోచనలు సమర్పిస్తున్నామయ్యా. ప్రార్థన కలిగి, ప్రార్థన జీవితం కలిగి జీవిస్తున్నామయ్యా. ఆత్మల సంపాదనలో నీ కృపను అనుగ్రహించయ్యా, మమ్మల్ని దీవించయ్యా. బహుగా ఫలించే కృప నీ తండ్రి. నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.